నువ్వు వెళ్ళటానికి వీల్లేదు.
అరుణ, ఏంటిది? ఇంతవరకు మొండిదానం అనుకున్నాను, ఇప్పుడు పిచ్చిదానిలా ప్రవర్తిస్తున్నావు.
అవును, నువ్వంటే నాకు పిచ్చి.
ఈ వాన్లో గాల్లో ఏంటి నీ ప్రవర్తన?
గాలి, వాన, నిప్పు, నీరు, సముద్రం, ప్రళయం, ఇవేవీ నేను లెక్క చెయ్యను. నీ మనసునే లెక్క చేస్తాను. అది కావాలి నాకు. ఆహా ఆహా.
అరుణ, ఇప్పుడు నాకు పెళ్ళైంది. నీ ప్రవర్తన మార్చుకో. నీ జీవితంలో నువ్వు స్థిరపడు. ఓ ఫ్రెండ్గా ఆఖరిసారి చెప్పడానికే వచ్చాను. మాయ.
అలాగా? ఇంకా జీవితం నాకు కొత్త జీవితం.
అయ్యో బాబోయ్, నీతో పాటు నన్ను కూడా తిప్పేస్తున్నావు కదమ్మా రాట్నం. ఎట్టు కుడికాలు అన్నీ మనయే అయినా కుడి ఎడమ తేడా ఉంటాయి.
ఎడంకాలు కూడా మందే కదా.
తంగేడు బిళ్ళల ఎగిరి కాలెట్టు.
ఏటిది బావా అడావుడి, కాలెట్టమంటున్నావు?
ఇవాళ ఎలాగైనా సరే నా కూతురు నేను ఇంట్లో కాలెట్టించేస్తున్నాను కోడలుగా.
ఏంటన్నయ్యా నీ పిచ్చి, ఆడికి పెళ్ళైపోయిందిగా.
ఒక రోజు ముఖం కడుక్కున్నాం కదా అని ఇంకా బతుకంతా మానేస్తావా? రోజూ కడుక్కుంటాం, కాకపోతే బ్రష్లు మారుస్తాం ఎమోషన్ రప్పించకండి.
అంతే. ఏటి
నా కత్తికి బావ పేకైనా ఒకటే, చెల్లి పేకైనా ఒకటే.
ఆడే వాడి ఇష్టం వచ్చినట్టు చేసాడు, నువ్వేమో నీ ఇష్టం వచ్చినట్టు అసలు మధ్యలో.
ఏడిసే మగాడిని వెంటనే నరుకుతాను. ఇసపు నవ్వుని అసలు నమ్మ నాలుగు కోసేస్తాను. వచ్చిన కోడల్ని బయటికి ఎలా పంపించాలో మీరు ఆలోచించుకోండి. మీకు నచ్చిన కోడల్ని లోపలికి ఎలా రప్పించాలో నేను ఆలోచిస్తాను. సూపుల ముహూర్తం పెట్టాం.
సూపుల ముహూర్తం ఏంటి బావా?
ఏంటంటే ఈ రాకాలంలో మా అమ్మాయి ఎడంకంటితో మీ అబ్బాయి కుడికంటిలోకి చూస్తే దాని బొమ్మాడి గుండెల్లోకి దిగిపోద్దని బొండుమూతి చిలక సీటీ తీసింది. తేడా వస్తే దాని వంశాన్ని మొత్తం వండుకు తినేస్తాను. సృష్టిలో చిలక అనేది ఉండదు. వచ్చాడు మళ్ళీ పెళ్లి కొడుకు. గిలకిచ్చకాయలు తల్లి, నువ్వు చూసే సూపుల కాడు పొట్ట కరుసుకున్న కోతి పిల్లలాగా అయిపోవాలి. బంతేట ఆ పుల్లవ్వాట చూడు. పదండి లోపలికెళ్ళి చూద్దాం దృశ్యం. సూపులకి దిష్టి తగులుద్ది.
హాయ్.
హలో
హాయ్.
హాయ్.
చూసేసుకున్నాను. అరే సూపులు కలిసిపోయినాయి.
ఆఫీస్కి వచ్చాక మాట్లాడతాను. ఓకే.
చూసావా, అమ్మాయి చూసాక నడక మారిపోయింది.
హాయ్ కమల్.
గిలగచ్చకాయ్.
గుచ్చుకుందా గుచ్చుకుందా?
ఏమిటి ఏమిటి?
చూపు చూపు.
అమ్మో గుచ్చుకుంది. I I I
ఇదేంటిది, అల్లుడు వెళ్ళిపోయి కూడా గిలగచ్చకాయలు గిలగలాడిపోతుంది.
I
ఏంటమ్మా బావ వెళ్ళిపోయి కూడా నువ్వు చూసింది ఏంటా?
గుచ్చుకుంది గుచ్చుకుంది.
వదలట్లేదు వదలట్లేదు.
వదిలిస్తాను రా.
టంకమండిపోయింది.
ఆ విజయ, ఎల్లుండి మనం ఊటీకి వెళ్తున్నాం. నువ్వెప్పుడు చూడలే. ఏంటి అలా కూర్చున్నావు? ఇది ఊర్మిళ నిద్ర, సత్యభామ మలక. మాట్లాడవే. ఓ, నీకెవరైనా ఫోన్ చేశారా? చెప్పు. అవే నమ్మకు. ఆ అరుణ పిచ్చిది, పిశాచి.
అవును, పిచ్చిదాన్ని, నువ్వే నన్ను పిశాచిని చేశావు.
ఇంటికే వచ్చేసావా?
నా ఇష్టం, నువ్వెక్కడుంటావో అక్కడికొస్తాను. ఓహో, కొత్త పెళ్ళాంతో ఊటీకెళ్తున్నావా? ఆహా!
అరుణ, విజయ్ చాలా ఇన్నోసెంట్. నిన్ను ఇలా చూస్తే అప్సెట్ అవుతుంది. వెళ్ళు.
ఆవిడ అమాయకురాలని తెలుసు, నేను తెగించిన దాన్నని తెలుసు. మరి దాన్నెందుకు చేసుకున్నావు? నువ్వు, నీ నవ్వు, నీ ఊపిరి, నీ జీవితం అంతా నాదే, నాదే. మన మధ్య గాలి కూడా చొరపడ్డానికి వీల్లేదు. వస్తే బతకనివ్వను.
అరుణ, మళ్ళీ నా ముందు కనిపించావంటే నిన్ను చంపేస్తాను. అరుణ,
అది నీ వల్ల కాదు.
నిన్ను చంపేస్తాను.
No no no!
నిన్ను
ఏంటండి, ఏమైంది?
ఇటు ఎవరైనా వచ్చారా?
ఎవరొచ్చారండి? ఎవరూ లేరే.
విజయ,
చూడండి, ఆఫీస్లో గొడవలు ఆఫీస్లోనే వదిలేయాలి. ఇంటిదాకా తీసుకొచ్చారనుకోండి, ఎవరికీ మనశ్శాంతి ఉండదు.
ఆఫీస్ అంటే ఆఫీస్లో ఏమన్నా విన్నావా? ఇదిగో, నేను స్ట్రైట్గా చెప్తున్నాను, నాకెవరితోనూ సంబంధం లేదు.
కాఫీ తీసుకో.
ఆ అరుణ మొండిది, మొండిది. అదేం చెప్పినా నమ్మకు.
అదే,
ఇదిగో, నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. మనసులో ఒకటి పెట్టుకుని బయటకు ఒకటి మాట్లాడుకో. నన్ను ప్రశాంతంగా ఉండని. Leave me alone please. నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. Don't disturb me, leave me alone.
అమ్మో అరుణ, తను ఇక్కడికి వచ్చిందా? నేను లేనని చెప్పి.
అబ్బా, తను ఇక్కడికి రాలేదులే.
వచ్చిందేమో చచ్చాను అనుకున్నాను.
అసలు ఎవరా అమ్మాయి?
ఆమె she that girl.
చెప్పు.
అయ్యి బాబాయ్, తిక్క మనిషి. ట్రైన్ కూడా స్పీడ్ బ్రేకర్ అయ్యాలని ఆలోచిస్తుంది. వీలైతే ఓసారి జపాన్కి వెళ్ళి అక్కడ అగ్నిపర్వతాల్లో స్నానం చేసొద్దామా అంటుంది. సముద్రంలో అలలు ఒడ్డుకే ఎందుకు వస్తాయి, లోపలికి ఎందుకు వెళ్ళవు అని అడుగుతుంది. ఇంటి మీద రుబ్బురోలు పెట్టి అది దొర్లుతుంటే కింద వీపడ్డం పెడుతుంది. ఆవకాయతో పాయసం చేయమంటది, కాఫీ పొడితో టీ పెట్టమంటది. ఇది తన ఆటోమేటిక్ బయోగ్రఫీ.
తనెక్కడుంటుంది?
తనకి ఎక్కడ ఇష్టమైతే అక్కడ ఉంటుంది. మేము చూసి 2 సంవత్సరాలైంది.
ఏ ఊరు?
వాళ్ళ నాన్న గుంటూరు సిఆర్ కాలేజ్ ప్రిన్సిపల్.